హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు మన అమ్మమ్మలు నానమ్మలు పూర్వకాలంలో ఏ పద్ధతిలో అయితే సులువుగా నెయ్యిని తయారు చేసేవాళ్ళు, నేను ఆ పద్ధతిని ఇప్పుడు చూపించబోతున్నాను. అది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. పాలు కాచి తోడుపెట్టి పెరుగు మీద మీగడని ఒక పది రోజుల పాటు స్టోర్ చేసుకుంటే ఇంత మీగడైంది. దీన్నంతా ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇలా గిన్నెలోకి వేసుకున్న ఈ మీగడని చేత్తోనే ఇలాగ స్మాష్ చేసుకోవాలి. మనం ఎలాంటి కవ్వము ఇంకేమీ ఉపయోగించే పని లేదు, మిక్సీ కూడా ఉపయోగించక్కర్లేదు. నేను వెన్న తీసిన వీడియో ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను, ఇది ఇంకో వీడియో. ఎవరికి ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసుకునేలాగా ఈ వీడియో కూడా చేస్తున్నాను. ఇలా ఒక ఐదు నిమిషాలు కనుక చేత్తోనే ఇలా మెత్తగా చేసుకున్నట్లయితే వెన్న చక్కగా వచ్చేస్తుంది. చూసారా, చక్కగా వచ్చేసినట్లే. ఇలా చేసుకున్న దీనిలో ఇప్పుడు చల్లని నీళ్లు వేసుకోవాలి. చల్లని నీళ్లను వేసాం కదా, ఇప్పుడు ఈ వెన్నను చక్కగా తీసేసుకోవాలి. ఇలా వెన్నను తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. పూర్వం రోజుల్లో అయితే చేస్తే కవ్వంతో చేసేవాళ్ళు, లేదంటే కనుక పెద్దవాళ్ళు ఇలా కూర్చుని చక్కగా కబుర్లు చెబుతూ ఇలా చేత్తోనే వెన్నను తీసేసేవాళ్ళు. ఇప్పుడు కూడా మనం టీవీ చూస్తూనే ఇలా తీసేయచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా తీసిందంతా వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగని తాగొచ్చండి. ఇది పెరుగు మీద మీగడే కాబట్టి తాగటానికి కూడా బాగుంటాయి. ఇవి విడిగా నేను తీసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఈ వెన్నంతా వేసుకుని మరొకసారి కడుక్కుందాం. దీనిలో ఇంకొన్ని చల్లని వాటర్ వేసి కడుక్కుందాం. ఐస్ క్యూబ్ కూడా వేసేసాను నేను. ఇలా చల్లని నీళ్లు పోయటం మూలన దీనిలో తొరకలు ఉంటే గనక విడిగా వచ్చేస్తాయి, వెన్నలోకి రావు. మనం నెయ్యి కాచినప్పుడు దీనివల్ల గోదావరి అనేది ఎక్కువ రాదు. మేమైతే గోదావరి అంటాం, చాలామంది గసి అంటారు. ఈ నీళ్ళన్నీ కూడా విడిగా వంచేసుకోవాలి. చూసారు కదా, వెన్న చక్కగా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కాచుకుందాం. దీన్ని ఇప్పుడు ఇలా కలుపుకుంటూ కాచినట్లయితే గనక అడుగు కూడా అంటదు. వెన్నంతా కరిగే వరకు మంట హైలో పెట్టుకుంటే కాస్త కాగాక అప్పుడు లోలో పెట్టుకుని కాచుకోవాలి. మనం ఇలా దగ్గరే ఉండి కాచుకున్నట్లయితే ఐదంటే ఐదు నిమిషాల్లో నెయ్యి కాగిపోతుంది. వెన్న తీయటానికి ఐదు నిమిషాలు, కాయటానికి ఐదు నిమిషాలు, పది నిమిషాల్లో మనకి వెన్న అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మంటని కొంచెం తగ్గించుకోవాలి. ట్రాన్స్పరెంట్గా అయింది కదా, ఇంకొక రెండు నిమిషాలు అయితే చక్కగా కాగిపోతుంది.
ఇప్పుడు దీనిలో రెండు తమలపాకులు వేసుకుందాం. ఈ నెయ్యి అయితే కాగిపోయింది, నురగా ఆగిపోతుంది కదా, స్టవ్ ఆపేసుకుందాం. ఈ తమలపాకులను తీసేసుకుందాం విడిగా. ఇవి తినేయొచ్చండి. చూసారా, నెయ్యి అయితే ఎర్రగా చక్కగా కాగింది. ఈ తమలపాకులు వేయడం మూలన మనకి ఎన్ని రోజులు నిల్వున్న స్మెల్ అయితే చాలా బాగుంటుంది, తాజాగా కూడా ఉంటుంది నెయ్యి. దీన్ని వడపోసేసుకుందాం. ఇలా స్ట్రైనర్ పెట్టుకుని నెయ్యి వడపోసుకోవాలి. చూసారా, గసి ఎక్కువ రాలేదు. ఇది తోముకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకున్న నెయ్యి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.